కొన్ని ప్రార్థన అంశాలు, ప్రభువే చెప్పినటువంటి కొన్ని ప్రార్థన అంశాలు మనం చదువుకొని ముగించుకుందాం. ఇక్కడ 122వ కీర్తన 6వ వచనంలో ఆయన యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేయుడు అన్నారు. ఎవరి కోసం? ప్రభు పరిశుద్ధాత్ముడు దావీదు ద్వారా తెలియజేస్తున్నటువంటి మాటలు, ప్రార్థన, ప్రేయర్ రిక్వెస్ట్ అన్నమాట. మనం ఎలా ప్రార్థన రిక్వెస్ట్ సేవకులను అడుగుతుంటామో అలానే ప్రభువారు కూడా, పరిశుద్ధాత్ముడు కూడా యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన, యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయుడి, ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించు వారు వర్ధిల్లుదురని మాట్లాడుతున్నారు. దేవుడు కోరుకున్న పట్టణం, దేవుని కనుదృష్టి అహర్నిశలు ఉన్నటువంటి పట్టణం. ఆ పట్టణంలోనే దేవుడు తన స్థానాన్ని తను కోరుకొని అక్కడ ఉండటానికి, నివసించడానికి గొప్ప మందిరాన్ని కట్టుకున్నటువంటి స్థానం, తన ప్రజలకు, తన ఇజ్రాయెల్ ప్రజలను తన ప్రజలుగా చేసుకున్నటువంటి పట్టణం, దావీదు కట్టినటువంటి పట్టణం. ప్రియులారా గమనించండి. కాబట్టి ప్రభును ఆ పట్టణం కోసం, యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన దేనికి? ప్రతి విషయంలో కూడా ప్రియులు, మన సొంత విషయాల కంటే ఆత్మ సంబంధమైన విషయాలతో పాటు మనమంట ప్రార్థనలో ప్రతి దినము మన ప్రార్థనలో యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన, ప్రభువా యెరూషలేమును కాపాడయ్యా అని ప్రార్థించాలి. యెరూషలేమును క్షేమమివ్వయ్యా, నీ పిల్లలను కాపాడయ్యా, తన చుట్టూరు శత్రువులు గట్టుకట్టి ఉన్నారయ్యా, యెరూషలేమును కాపాడు ప్రభువా, నీ పిల్లలను కాపాడు ప్రభువా అని నువ్వు ఎప్పుడు ప్రార్థన చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. గ్లోరీ హల్లెలూయా. కాబట్టి ఎందుకు యెరూషలేము కోసం ప్రార్థన చేయాలి అంటే, యెరూషలేము చుట్టూ రెండు దండ్లు దిగి ఉన్నాయంట. సో ఎప్పటి నుంచి కూడా యెరూషలేము మీద శత్రువులు దాడి చేస్తూనే ఉన్నారు కదా. టైటస్ దాడి చేశాడు, యెరూషలేము మందిరాన్ని కూల్చాడు. నెబుకద్నెజరు దాడి చేశాడు, యెరూషలేముకు దేవాలయాన్ని కూల్చేశాడు. ఇప్పుడు మందిరం లేకుండా చేసేసారు. ఇప్పుడు 2000 సంవత్సరాల నుంచి వారికి మందిరమే లేదు. ఎందుకు యెరూషలేము మీదకి ఇలాగ శత్రువులు దాడి చేస్తున్నారంటే, యెరూషలేము పట్టణస్తులు దేవుడు కోరుకున్న ప్రజలయ్యుండి కూడా వాళ్ళంటే ఆ దేవుని విడిచిపెట్టి ఆ లోక సంబంధమైన ఆచారాలు, ఆ దేవతలను పూజిస్తూ కదా, బలులు అర్పిస్తూ ఆ దేవునికి విరోధంగా జీవిస్తున్నందువలన శత్రువులకు అప్పచెప్పాడు. తద్వారా ఆ శాపాలు వాళ్ళు కొని తెచ్చుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు కూడా శత్రువులందరూ కూడా ఆ రాకడి దినాలలో కూడా పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంది. రాకడి దినాల్లో మత్తయి సువార్త 23వ అధ్యాయం 27 వచనం.
27 వచనంలో ఒకసారి చూద్దాం. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచూను నీ యొద్దకు పంపబడిన వారి రాళ్లతో కొట్టుచూను ఉండుదానా? కోడి తన పిల్లలు రెక్కల క్రింద ఎలాగో చేర్చుకును అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలెనని ఉంటిని కానీ మీరు వల్లకపోతిరి. ఇదిగో మీ ఇల్లు మీకు విడవబడి ఉన్నది. ఇది మొదలుకొని ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడును గాక అని మీరు చెప్పు వరకు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దేవుని లేఖనాలు ఏమంటారు, యెరూషలేము మీదకి ఎందుకు శత్రువులు వస్తున్నారంటే ఇదొక కాజు. యెరూషలేం అంట ప్రవక్తలను దేవుడు పంపించినటువంటి ప్రవక్తలను చంపుతూ ఉందంట, వాళ్ళని రాళ్లతో కొట్టుతూ ఉందంట. కాబట్టి కోడి తన పిల్లలకు రెక్కల కింద ఎలా చేర్చుకున్న అలాగే నేను మిమ్మల్ని ఎన్నోమార్లు చేర్చుకుని వాళ్ళని ఉంటుంది కానీ మీరు వల్లకపోతే దేవుని నీడకు రాలేకపోతున్నారు. తాను వాళ్ళని హెచ్చరించడానికి పంపించినటువంటి ప్రవక్తలను చంపుతూ ఉన్నారని ఇదొక కాజు యెరూషలేము ఆ శత్రువుల చేతికి అప్పగించబడటానికి. ఆ ప్రియులారా, ఇంకా యెరూషలేం అని అర్థం, యెరూషలేం ప్రవక్తలను చంపుతూ ఉన్నది లేఖనాల్లో యెరూషలేము చేసినటువంటి పాపాలను బట్టి ప్రవక్తలను పంపిస్తే ప్రవక్తలను చంపుతుంది. ఇదిగో ఇక్కడ ఆ హేబెలు మొదలుకొని అంట జకరియా రక్తం వరకు భూమి మీద చిందింపడిన నీతిమంతుల రక్తమంతా మీ మీదకు వచ్చునని, ఇవన్నీ ఈ తరం వారి మీదకి వచ్చునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అంటున్నాడు. 23వ అధ్యాయం 35వ వచనంలో. అలానే గమనిస్తే ఇంకా ప్రభువారిని అప్పచెప్పినప్పుడు కూడా వాళ్ళు ఏమన్నారంటే ఆయన రక్తం మా మీదను మా పిల్లల మీద ఉండును గాకని వాళ్ళు ప్రభువారిని నీతిమంతుణ్ణి అప్పచెప్పారు. నీతిమంతుణ్ణి అప్పచెప్పి ఆ దుర్నీతిమంతుని అంటే దొంగని వాళ్ళు బరబ్బాని కావాలని కోరుకున్నారు. అప్పుడు అన్నారు కదా, వాళ్ళు ఏమన్నారంటే ఆ నీతిమంతు రక్తం మా మీదను మా పిల్లల మీద ఉండును గాకని వాళ్ళు శపించుకున్నారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యం యెరూషలేము దండ్ల చేత చుట్టబడుతూ కొట్టబడుతూ ఉంది అని గమనించాలి. మరొక విషయం, మత్తయి సువార్త 27వ అధ్యాయంలో 27వ అధ్యాయము 24 వచనం చదువు. సిలువేయమని మరి ఎక్కువ కేకలు వేస్తే పిలాతు అల్లరి ఎక్కువ అవుతున్నది కానీ తన వలన ప్రయోజనం ఏమి లేదని గ్రహించి నీళ్లు తీసుకుని జనసమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తమును గురించి నేను నిరపరాధిని, మీరే చూసుకుని చెప్పెను. అందుకు ప్రజలందరూ వాని రక్తం మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అని. అప్పుడు అతడు వారు కోరినట్టు బరబ్బాను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువేయ అప్పగించెను. అవును ప్రియులారా, వాళ్ళందరూ కూడా ప్రభు మీద ఎదురు నిలబడ్డారు. మంచి చేసినందుకు, మేలు చేసినందుకు ప్రతిగా కదా మా కదా నా ఇంట విహితుడు నాతో భోజనం చేసిన వాడు నన్ను తనటానికి మడమనెత్తినన్నాడు. ప్రియులారా, ఆ రీతిగా యూదా చేసినటువంటి ద్రోహం వల్ల కదా ప్రియులారా, వాళ్ళందరూ కూడా యెరూషలేములో ఉన్నటువంటి పరిసయ్యులు, పెద్దలు, ప్రజలందరూ కూడా అదే కోరుతున్నారు. అని సిలువేయమని సిలువేయమని కేకలు వేశారు. ఆ రక్తం మా మీద మా పిల్లల మీద ఉండునుగాక అని వాళ్ళు కోరుకున్నారు. కాబట్టి యెరూషలేమునికి ఇలాంటి దండులను చుట్టుకోవడానికి గల కారణాలు కొన్ని. మంచిది ప్రియుల, స్తోత్రం చెల్లిద్దాం. కాబట్టి దేవుని వాక్య భాగంలో ప్రియుల, యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేయండి అని ఆయనే పరిశుద్ధాత్ముడే దేవుడే చెప్తున్నట్టు మాట. యెరూషలేము క్షేమం కోసం ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి. యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థించండి, ప్రార్థించండి అంటున్నాడు ప్రియులారా. కాబట్టి అహర్నిశలు మనం మన ప్రార్థనలో, అనుదిన ప్రార్థనలో యెరూషలేమును కాపాడు ప్రభా, శత్రువుల నుంచి కాపాడు ప్రభా, పాపాల నుంచి విడిపించు ప్రభా, నిన్ను తెలుసుకునే భాగ్యం దయచేయి ప్రభా అని మనం ప్రార్థించాలి కదా. కోడి ఎన్నిసార్లు తన పిల్లల్ని చేర్చుకోవాలని ప్రయత్నం చేసినా, యేసయ్య కూడా వాళ్ళని చేర్చుకోవాలని ప్రయత్నం చేసిన, కోడి చేర్చుకున్నట్టుగా చేర్చుకోవాలని ప్రయత్నం చేసినా వాళ్ళు ఆయనను నమ్మలేకపోతున్నారు యేసుక్రీస్తు ప్రభువాని. అందుకే ఆ శ్రమలు వస్తున్నాయని దేవుని వాక్యం బాగుంటుంది. ఇంకా లూకా సువార్త 19వ అధ్యాయం 41 వచనంలో, ఆ పట్టణమును సమీపించినప్పుడు దాని విషయమై ఏడ్చి, నీవు ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతి తెలుసుకుని యెడల నీకెంతో మేలు, కానీ ఇప్పుడు నీ కనులకు మరుగు చేయబడి ఉంది. ప్రభు నిన్ను దర్శించిన కాలం నీవు ఎరుగుకుంటివి గనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టుగట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలు నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేలగలిపి నీలో రాయి మీద రాయి నిలిచి ఉండని దినములు వచ్చుచున్నవని చెప్పాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ. కాబట్టి ప్రియులారా, ఆయన ఏడుస్తున్నాడు. ఫస్ట్ పట్టణానికి యెరూషలేమునకు రాబోతున్న సంభవాలను ఎరిగిన వాడే ప్రభువారు ఆ పట్టణం గురించి ఏడుస్తున్నట్టుగా దేవుని లేఖనాలు ఏడ్చి, దాని విషయమై ఏడ్చి అని మాట్లాడుతున్నాను. నీవు ఈ సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకునేటలు నీకెంతో మేలు అంటున్నాడు. కానీ నీవు ఇప్పుడు నీ కనులకు మరుగు చేయబడి ఉన్నాయి, ప్రభు నిన్ను దర్శించిన కాలాన్ని నువ్వు ఎరుగుకుంటివి అని చెప్పేసి ఆయన ఏడుస్తున్నట్లుగా దేవుని తర్వాత ఆయనను సిలువకు అప్పచెప్పి సిలువలో ఆయనను చంపేసినట్లుగా దేవుని లేఖనాలు. కాబట్టి పరిశుద్ధుల రక్తము యెరూషలేము పట్టణంలో చిందించబడుతుంది. నీతిమంతులు, ప్రవక్తలు అందరినీ చంపుతున్న పట్టణం, ప్రభువుని దర్శించిన కాలాన్ని ప్రభువుని నమ్మనటువంటి పట్టణం, యెహోవా దేవుడినే దేవుడుగా అనుకుంటున్నారు కానీ క్రీస్తును రక్షకుడుగా వాళ్ళు అంగీకరించలేరు, మెస్సయ్యగా అంగీకరించలేకపోతున్నారు. కాబట్టి ఆ చుట్టూరు దండ్లు కట్టి ఉన్నాయి, ఆ చుట్టూరు కూడా ఆ దండ్లు వచ్చినాయి. అంటే ఏమంటున్నాడు? చుట్టూరు కూడా ఆ దండ్లు దిగినట్లుగా దేవుని వాక్య భాగంలో శత్రువులందరూ గట్టు కట్టారంట, చుట్టుముట్టారంట ప్రియులు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి నిన్ను అన్ని ప్రక్కలు నిన్ను అరికట్టి నీలో ఉన్న నీ పిల్లలను కూడా నిన్ను నేల కలిపి నీలో రాయి మీద రాయి నిలిచి ఉన్న దినంలో వచ్చునని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి యెరూషలేము కోసం అలాంటి భయంకరమైన దినాలు రాబోతున్నాయి. కాబట్టి యెరూషలేమును ప్రభువా నువ్వు క్షమించు, కాపాడమని ప్రార్థించమని తన పిల్లలకు ఆయన చెప్తున్నటువంటి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి దినంలో కూడా మనం యెరూషలేము క్షేమం కోసం ప్రార్థించే వాళ్ళుగా ఉండాలి. దేవునికి మహిమ కలుగు. అయ్యా కాపాడు కాపాడమని యెరూషలేము కోసం విజ్ఞాపన చేసే బిడ్డలుగా ఉండాలని దేవుని వాక్య భాగంలో మనం తేటగా తెలుసుకుంటున్నాం ప్రియులారా. మరొక వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మరొక వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం.